దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. డిసెంబర్ ఎనిమిది. అగ్నిజ్వాల వంటి కనులను అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథం రెండు పద్దెనిమిది. తుయతైర సంఘకాలం సంఘ చరిత్రలోని నాలుగవ కాలము. ఈ కాలములో ప్రజల రక్షణ కొరకై పరిశుద్ధ జలము మున్నగు కల్పిత పద్ధతులపై ఆధారపడేవారు. అటువంటి సమయంలో క్రీస్తు ప్రభు అగ్ని జ్వాల వంటి నేత్రములు గలవాడుగాను అపరంజిని పోలిన పాదములు గలవానిగా ప్రత్యక్షపరచుకొనెను. నా కళ్ళ వైపు చూడుము అని ప్రభు చెప్పుచున్నాడు. ఆయన సన్నిధిలోనికి వచ్చుట ద్వారా ఆయన అగ్ని జ్వాలా నేత్రములను చూడగలము. ఆయన పాదములు ఇత్తడివి. ఇత్తడి తీర్పును సూచించును. పాపమునకు తీర్పు తీర్చబడితేనే తప్ప మనము శత్రువును జయించజాలము. ప్రకటన రెండు పంతొమ్మిదిలో యేసు ప్రభువు తుయతైర సంఘమును ప్రశంసించెను. సంఘములోనున్న ప్రేమ విశ్వాసమును బట్టి కొనియాడెను. కానీ యెజబెలు అను స్త్రీ ఆ సంఘములో నున్నందున అక్కడ అపవిత్రత ఉండెనని ప్రభువు నేరారోపణ చేసెను. తాను ప్రవక్త్రినను చెప్పుకొనుచు జారత్వమును ప్రవేశపెట్టి విగ్రహార్పితములైన వాటిని తినుటకు కూడా ఆ స్త్రీ నేర్పించెను. అట్టి వారిపై ప్రభువు భయంకరమైన తీర్పు పంపనయున్నాడని ఇచ్చట మనం నేర్చుకొనుచున్నాం. సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగని వారిని తాను ఆదరించదననియు వారు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకునవలననియు ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనంలో ప్రభు చెప్పాను. జయించు వారికి అధికారం ఇవ్వబడునని ప్రకటన గ్రంథం రెండు ఇరవై ఆరులో ఈ సంఘమునకు ప్రభు వాగ్దానం ఇచ్చెను. ఆయన అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలిగి సమస్తమును ఎరుగగల సామర్థ్యము గలవాడు గనుక దేవుని ప్రజలమైన మనము ఆయన స్వరమును వినుటకు బహు మెలకువగా నుండవలెను. Praise the Lord.